కాటుక కంటి నీరు, కాటుక కంటి నీరు చనుకట్టు భయంబడన్ ఎలయేక్షెదు ఓ కైటభదైత్యమర్దనుని గాదిలి కోడల, ఓ మదంబా, ఓ హాటక గర్భురాణి, నిను ఆకటికిన్ కొనిపోయి అల్ల కర్ణాట కిరాట కీచకులకమ్మ త్రిశుద్ధిగనమ్ము భారతీ. అమ్మా, నీవు కంటికి పెట్టుకున్న కాటుక కన్నీటికి కరిగి రవికిపై పడేలా ఎందుకు ఏడుస్తావమ్మా? ఆ మహావిష్ణువునకు ఇష్టమైన కోడలా, ఓ మా తల్లి, బ్రహ్మదేవునికి సాక్షాత్తు ఇల్లాలా, నిన్ను తీసుకుపోయి అంగట్లో పెట్టినట్లు ఆ కర్ణాట కిరాట కీచకులకు అమ్మను త్రికరణ శుద్ధిగా ఒట్టు వేస్తున్నాను, నన్ను నమ్ము తల్లి సరస్వతీదేవి అని పోతనామాత్యుల వారు ఆంధ్ర మహాభాగవతాన్ని రాజుకి అంకితమిమ్మని అనేక రకాలుగా ఒత్తిడి చేస్తున్న సందర్భంలో రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదువా? ఆ పైన ఒత్తిడి చేసేవారు సాక్షాత్తు శ్రీనాథ కవి సార్వభౌములు. పోతరాజు నలిగిపోతున్నాడు. అయినా శ్రీరామునికి తప్ప నరులకెవ్వరికీ అంకితమివ్వను అంటున్నాడు. గంటం పట్టింది సంపాదించడానికి కాదు, నా నాగలి పెట్టేది నాకు చాలు అంటున్నాడు. అట్టి పరిస్థితులలో ఒకమారు దేవతాపీఠం వద్ద కలత మనస్సుతో వచ్చి కూర్చున్నాడు పోతనామాత్యుల వారు. సాక్షాత్తు తల్లి వాణి కన్నీరు కారుస్తూ ప్రత్యక్షమైంది. చూసి తట్టుకోలేని బాధలో చెమర్చిన కన్నులతో పోతన్నగారి నోటి వెంట ఈ పద్యం అలవోకగా జాలువారిందిట. ఆమె తృప్తిగా వెళ్ళిందిట. ఎలా అయితేనేమి, ఈ పరమాద్భుతమైన చాటువు తెలుగువారికి దక్కింది.